రేవంత్ రెడ్డి చేసిన రుణమాఫీ ప్రకటన, ఆయన ఇచ్చిన హామీ ఏదైతే ఉందో అదే ఆయన సీఎం చేసిందా? రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో కూడా రుణమాఫీ లాంటి హామీ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వబోతున్నారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ఇప్పటికే గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి, వైసీపీ నుంచి ఆ వాళ్ళ మేనిఫెస్టోలో మేజర్గా కనిపించేది రుణమాఫీ అనేది. కాకపోతే ఎంత చేస్తారు అనేది ఇంకా క్లారిటీ లేదు. ఆయనకిలాగా రెండు లక్షలు చేస్తారా, లేదంటే ఇక్కడ లక్షే చేస్తారా, లేదో ఒక మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు, లేదంటే రెండు నుంచి మూడు వరకు ఉన్న రుణాలు మాఫీ చేయండి, ఇలాగేమన్నా చెప్తారా అనేది. కాకపోతే రుణమాఫీ విషయంలో ప్రజలను నమ్మించడం అంత ఆషామాషి వ్యవహారం కాదు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఆల్రెడీ Chandrababu నాయుడు గారు ఆ ప్రయోగం చేసి ఆయన ఫెయిల్ అయ్యారు. ఆ నమ్మకం కోల్పోవడం వల్లే ఇప్పుడు ప్రతిపక్షంలో ప్రతిపక్ష హోదాలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కూర్చోవాల్సి వచ్చింది. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు గనక అటువంటిది ప్రకటన చేసి అది చేయలేకపోతే ఖచ్చితంగా ప్రజల నుంచి తిరుగుబాటు ఎదుర్కోవాల్సి వస్తుంది. చేయగలిగితేనే ఆ హామీ ఇవ్వాలి. అది తక్కువ చేసినా ఎక్కువ చేసినా హామీ అయితే ఇవ్వాలి. కాకపోతే ఇక్కడ ఆల్రెడీ పక్క రాష్ట్రంలో ఆ ప్రకటన చేసేశారు, ఒక రెండు లక్షల ఫిగర్ కూడా చెప్పేశారు. కాబట్టి అంతకు మించి ఎక్కువే ఆశిస్తారు ప్రజలు. ఏదో లక్ష లక్షన్నర రుణమాఫీ చేస్తానంటే దానికి ప్రజలు యాక్సెప్ట్ చేయరు, అది దాన్ని అసలు పథకంగానే చూడరు, లైట్ తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్తుంది లక్ష నుంచి లక్షన్నర వరకు ఏడాదికి లబ్ధి పొందుతున్నారు మా వల్ల ప్రతి కుటుంబం అని, దాదాపు చాలా కుటుంబాలు. నిజంగా అదే కనుక జరిగితే వాళ్ళకి లక్ష లక్షన్నర అనేది పెద్ద కనిపించదు. రుణమాఫీ అనేది ఖచ్చితంగా రెండు లక్షల పైన ఉంటేనే కనిపిస్తుంది. అది రెండు నుంచి మూడు మూడు వరకు అంటారా, మూడు నుంచి నాలుగు వరకు అంటారా అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది, ఇచ్చే హామీని బట్టి ఉంటుంది. ఏది ఏమైనా ఇప్పుడు అక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తామని ప్రకటించడం, అధికారంలోకి రావడం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ చర్చ అయితే మొదలైంది. తెలుగుదేశం పార్టీ అయితే ఆ సాహసం చేయదు, దాదాపుగా వాళ్ళ మేనిఫెస్టో బయటకు వచ్చేసింది కాబట్టి అందులో రుణమాఫీ అనే పదం ఎక్కడా లేదు కాబట్టి ఇక అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ రుణమాఫీ గురించి ఒక ప్రకటన చేస్తుందా? అదే గనక చేస్తే ఖచ్చితంగా మరొకసారి అధికారంలో రాకి రావడం ఖాయమవుతుందా? చూద్దాం.